హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే సింపుల్ హ్యాండ్ డిజైన్ అయితే చూపించేస్తాను. దీనికోసం మనం లైనింగ్ని అలానే మెయిన్ పీస్ని నార్మల్ హ్యాండ్ ఎలా ఉంటుందో సేమ్ అలానే కట్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేస్తున్నానండి. దానికి ఫ్రంట్ పార్ట్లో ఈ డిజైన్ పెట్టాను కాబట్టి హ్యాండ్కి కూడా ఇదే డిజైన్ పెడుతున్నాను. ఇప్పుడు లైనింగ్ అటు ఇటు కూడా మనం ఖర్చు ఎంత పెట్టుకున్నామో అంతా వదిలేసుకోవాలి. ఇలా వదిలేసుకున్న తర్వాత మనం స్క్వేర్ పీస్లు అనేది మనం ఏ కలర్ వేయాలనుకుంటున్నామో కలర్ తీసుకోండి. ఇక్కడ లాంగ్ ఫ్రాక్ వచ్చేసి ఈ ఎల్లో కలరు, దానికోసం నేను ఆ క్లాత్ తోటి ఇలా టూ ఇంచెస్ టూ ఇంచెస్ ఉండేలాగా స్క్వేర్ పీసులు తీసుకున్నాను. మీరు ఇంకా పెద్దగా వేసుకోవాలి అన్నా కూడా పెద్దగా తీసుకోవచ్చు. ఇప్పుడు వీటిని ఇలా చూపిస్తున్నట్టు ఇలా సమోసాలా ఫోల్డింగ్ చేసుకోండి. ట్రయాంగిల్ షేప్ అనేది రావాలి మనకి. ఇలా మొత్తం అన్నీ కూడా ఇదే విధంగా రెడీ చేసుకోండి. జస్ట్ ఒక పావు ఇంచ్ అనేది కిందన స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. నాకు ఫ్రంట్ పార్ట్లో మోడల్ అనేది లాంగ్ ఫ్రాక్ ఇదే విధంగా పెట్టాను, అందుకోసం ఇలా పెడుతున్నాను. అయితే ఇది లోడింగ్ పద్ధతిలో స్టిచ్ చేసుకుంటున్నాం మనం. ఇప్పుడు ఇలా మనము పై వైపుకి పెట్టుకొని నేను చూపిస్తున్నట్టు మనం కిందన ఖర్చుకి ఎంత పెట్టుకుంటామో అంతే పెట్టుకోవాలి. మనం ఆల్రెడీ స్టిచ్ వేసాం కదా, ఆ స్టిచ్ అనేది కరెక్ట్గా వస్తుందా లేదా చూసుకుంటూ అక్కడే పడేలాగా చూసుకుంటూ స్టిచ్ వేసుకోండి. పక్క పక్కనే దగ్గర దగ్గరగా రావాలి. అలానే ఇక్కడ మనం ఖర్చుకి మార్క్ చేసాం కదా, అక్కడ వరకు స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. దీనిపైన ఇప్పుడు మనము మెయిన్ పీస్ పెట్టేసుకుని స్టిచ్ చేసేసుకున్నాం అనుకోండి, మనకి లోపల సైడ్ అనేది దారాలు ఏమీ కనిపించకుండా లోడింగ్ పద్ధతిలో రెడీ అయిపోతుంది. ఇలా మెయిన్ పీస్ అనేది చూడండి, ఇలా మెయిన్ పీస్ వైపున లైనింగ్ పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల మనం లోపలికి అనేది వెళ్ళిపోతుంది, దారాలు అనేది కనిపించదు. మనం ఆల్రెడీ స్టిచ్ కనిపిస్తుంది కదా, దానిపైన స్టిచ్ వేసుకుంటూ వచ్చేసామంటే మనకి ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. కొత్త వారు ఇలాంటి సింపుల్ సింపుల్ డిజైన్స్ అనేది రెడీ చేసుకోవచ్చు. ఇది ఆల్రెడీ ఓల్డ్ మోడల్ అయి ఉండొచ్చు, కాకపోతే కొంతమంది ఇష్టపడతారు కదా, దాన్ని బట్టి మనము అలానే బ్యాక్ పార్ట్ డిజైన్స్ బట్టి ఇలాంటివి కూడా పెట్టుకోవచ్చు. ఖర్చు అనేది ఇలా లైనింగ్ వైపు ఉండేలా చూసుకొని పైనుంచి ఒక స్టిచ్ వేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఇలా పైకి తీసుకొని పైనుంచి మళ్ళీ ఒక స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. మనం ఏదైనా కూడా దారాలు అనేది కనిపించకుండా ఇలా లోడింగ్ పద్ధతిలో స్టిచ్ చేసుకున్నామంటే ఫినిషింగ్ లోపల సైడ్ కూడా నీట్గా ఉంటుంది. ఇదే మోడల్ అనేది మనం మిడిల్లో కూడా వేసుకోవచ్చండి హ్యాండ్కి. కాకపోతే ఇక్కడ మనకి పట్టు క్లాత్ అనేది కలిసిపోతుంది కదా, అందుకోసం నేను కింద సైడ్ వేసాను. చూసారు కదా, లోడింగ్ పద్ధతిలో రెడీ అయిపోయింది. మనకి ఎక్కడ కూడా దారాలు అనేది కనిపించదు లోపల సైడ్. చుట్టూ మెయిన్ పీస్ని లైనింగ్ని జాయిన్ చేసేసుకొని మనం లోతీస్ని రెండు ఒక సైడ్కి వచ్చినాయో లేదో చూసుకుంటే సరిపోతుంది. ఇలా మనకి నీట్గా రెడీ అయిపోతుంది మోడల్ అనేది. అలానే మిడిల్లో మోడల్ ఎలా వేసుకోవాలి అవన్నీ కూడా చూపించాను. మన యూట్యూబ్ ఛానల్లో ప్లేలిస్ట్లో ఉంటాయి హ్యాండ్ డిజైన్స్ అనేది. సింపుల్ సింపుల్ డిజైన్స్ అన్నీ కూడా కొత్త వారు స్టిచ్ చేసుకునే విధంగా ఉంటే చెక్ చేయండి. ఇలా టూ హ్యాండ్స్ కూడా నేను రెడీ చేసుకున్నాను. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అనిపిస్తుందని కూడా షేర్ చేయండి. Thank you.